Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. మనము ఇంట్లో ఉపయోగించే వస్తువుల గురించి నేర్చుకుంటున్నాం కదా, అందులో భాగంగా మనము డే ఫోర్టీన్లో ఉన్నాం. డే ఫోర్టీన్లో ఒక ఐదు పదాలు నేర్చుకుందాం. Let's go.
Basic English words, English to Telugu, home items, day fourteen. Day ఫోర్టీన్లో ఒక ఐదు పదాలు నేర్చుకుందాం. First word bookcase, B O O K bookcase, C A S E bookcase. Second word wardrobe, W A R D wardrobe, R O B E wardrobe. Third word first aid box, F I R S T first aid box, A I D aid box, B O X box, first aid box. Fourth word shoe rack, S H O E shoe rack, R A C K rack, shoe rack. Fifth word dressing table, D R E S S I N G dressing table, T A B L E dressing table. ఇప్పుడు మనము ఈ ఐదు వర్డ్స్ యొక్క మీనింగ్స్, ఎగ్జాంపుల్ సెంటెన్స్ నేర్చుకుందాం. First word bookcase, bookcase, B O O K bookcase, C A S E bookcase అంటే పుస్తకాల అల్మారి అంటాం. పుస్తకాల అల్మారి అంటాం, కబోర్డ్ అంటాం కదా అది. మీనింగ్ చూద్దాం. A piece of furniture with shelves to keep books అంటే పుస్తకాలను పెట్టుకునే తావున్న ఫర్నిచర్. ఇప్పుడు అల్మారు అంటాము, దాన్ని చెక్కతోనూ చేస్తారు, ప్లాస్టిక్తోనూ ఉంటుంది, స్టీల్తోనూ చేస్తూ ఉంటారు, చాలా విధంగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ వన్ చూసారంటే మనకి ఇది ప్లాస్టిక్తో చేసి ఎన్ని అరలు ఉంది చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఇక్కడ నైన్ ర్యాక్స్ యూజ్ చేసి ప్లాస్టిక్తో చేసి ఉన్నారు. ఇక్కడ కింద సెకండ్ వన్ ఉండే చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్ టైప్స్గా ఉంది. First, second, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth, eleventh, twelve, మొత్తం ట్వెల్వ్ ర్యాక్స్ ఉంది. ట్వెల్వ్ ర్యాక్స్ వచ్చి డిఫరెంట్ సైజెస్లో ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ ఒక ఫోర్, రైట్ సైడ్ ఒక ఫోర్ వచ్చి ఒక సైజెస్లో ఉంది. మిడిల్లో ఉండేది ఒక ఫోర్ ఇంకొక సైజెస్లో ఉంది, కొంచెం బిగ్ కొంచెం స్మాల్గా ఉంది. ఇప్పుడు మన కింద మనం చూసామంటే అదే విధంగానే ప్లాస్టిక్తో చేసిన, ప్లాస్టిక్ స్టీల్ రెండు మిక్సింగ్ చేసినట్టుంది. ఇది కూడా సేమ్ అదే విధంగానే బుక్స్ అన్ని పెట్టుకోవచ్చు దీంట్లో కూడా. ఎగ్జాంపుల్స్ అనేవి చూద్దాం. I arranged all my story books in the bookcase. నేను నా కథల పుస్తకాలన్నీ బుక్ కేసులో అమర్చాను అంటే పుస్తకాల అల్మార్లో నేను పెట్టుకున్నాను అంటున్నా. ఇంకొక ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం. The bookcase is full of colourful story books అంటే ఏమి, ఆ పుస్తకాల అల్మారు ఫుల్ ఏముంది, కలర్ఫుల్గా పుస్తకాలు నిండి ఉంది అంటున్నాము. కలర్ఫుల్గా కథల పుస్తకాలు ఏదైనా ఎనీథింగ్ బుక్స్ దాంట్లో పెట్టుకోవచ్చు మనం. ఇంకొక ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం. Please clean the bookcase once a week అంటే వీక్లీ వన్స్, వారానికి ఒకసారైనా మన పుస్తకాలు ఇలాంటి అల్మారుల్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి చూసేదానికి క్లీన్గా ఉంటుంది కదా, లేకపోతే ఎట్టా పుస్తకాలు ఎక్కడంటే అక్కడ ఉంటే ఏమి డర్టీగా ఉంటుంది, క్లీన్గా ఉండదు కదా. ఇంకొక ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం. My father made a wooden bookcase for me. మా నాన్న నా కోసం ఏం చేశాడు, చెక్కతో చేసిన పుస్తకాల అల్మార్ని నా కోసం తయారు చేసి ఇచ్చాడు. ఇప్పుడు వుడెన్తో అయితే మన మా నాన్న చేయించాడు. ఇప్పుడు ప్లాస్టిక్ కాబట్టి మనం ఏమి షాప్స్లోనే తీసుకోవాల్సి వస్తుంది. ఇంకో కోడ్ చూద్దాం. Second word wardrobe. W A R D wardrobe, R O B E wardrobe అంటే బట్టల అల్మారి. ఇంతకుముందు మనం చూసింది ఏమి, పుస్తకాలు పెట్టుకునేదానికి అది షెల్ఫ్ మారి చూసాము. ఇప్పుడు ఏమి మన బట్టలు అవన్నీ పెట్టుకునేదానికి బట్టల అల్మారి చూస్తున్నాం. మీనింగ్ చూద్దాం. A tall cupboard or closet used to hang clothes అంటే బట్టలు ఉంచే అల్మారి, అల్మారు లేదా షెల్ఫ్ లేదా కబోర్డ్ అని అంటాం. ఎగ్జాంపుల్స్ అయినా చూద్దాం. She keeps all her clothes neatly in the wardrobe. ఆమె ఆమె తన బట్టలన్నింటినీ సరిగ్గా వార్డ్రోబ్లో ఉంచుతుంది. ఆమె ఏం చేసింది, తన బట్టలన్నింటినీ ఏం చేసుకునేది, బట్టల అల్మారిలో నీట్గా పెట్టుకునింది అంటున్నాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ చూడండి, ఇది ఒక టైప్గా ఉంది అల్మారు. సెకండ్ వన్ ఇది ఒక టైప్గా ఉంది. కింద డ్రాయర్ కూడా ఉంది, ఇక్కడ డ్రాయర్ కూడా, దాన్ని కూడా ఓపెన్ చేసి ఏదైనా మనం థింగ్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ థర్డ్ వన్ చూడండి, మనకి ఇన్బిల్ట్ గానే హౌసెస్లో ఏం చేస్తారు ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా కట్టుకునే హౌసెస్లో ఏమి ఇన్బిల్ట్ గానే ఒక రూమ్, ఇప్పుడు బెడ్రూమ్లో అనుకో, ఇన్బిల్ట్ గానే మనకి ఇలాంటి కబోర్డ్స్ని మనకి అటాచ్డ్గా అట్టే పెట్టేస్తున్నారు. ఇలాంటివి అయితే మన ఫస్ట్ వన్ సెకండ్ వన్ అయితే మనం ఎక్కడికైనా ప్లేస్ చేసుకొని ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మనం పెట్టుకున్న చోట మనకి ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవచ్చు. ఇలాంటివి అయితే అంటే ఏమి అటనే రూమ్లోనే మనకి అట్టే ఉంటుంది. ఈ కింద ఉండేదాన్ని చూడండి, థర్డ్ వన్ అది ప్లాస్టిక్తో చేసింది. ఇంకొక ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం. My school uniform is in the wardrobe అంటే నా యొక్క స్కూల్ యూనిఫామ్ కబోర్డ్లో ఉంది అంటున్నాము. కబోర్డ్లో నుంచి తీసుకొని నేను రెడీ అయ్యి స్కూల్ డ్రెస్ వేసుకుని రెడీ అయ్యి స్కూల్కి వెళ్తాను అంటున్నాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం. My wardrobe has a mirror on the front అంటే కొన్ని వార్డ్రోబ్స్ కొన్ని అల్మార్స్కి ఏమవుతుంది, కొన్ని బట్టల అల్మార్లకి ముందర ఏమవుతుంది, అద్దాలు ఉంటుంది. అద్దాలు కూడా స్క్వేర్ షేప్లో, రెక్టాంగిల్, సర్కిల్ మనకి ఏ షేప్లో కావాలన్నా ఆ షేప్లో మనం పెట్టుకోవచ్చు. అదే ఇంట్లో అంటే ఇన్బిల్ట్గా వస్తుంది కదా, దాన్ని కూడా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు థర్డ్ వర్డ్ చూద్దాం. Third word first aid kit. First F I R S T first aid A I D aid kit K I T kit. First aid kit అంటే ప్రథమ చికిత్స పెట్టె. మనకి ఎప్పుడు ఎమర్జెన్సీకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు దెబ్బలు తగిలిందనుకో, అప్పుడు మనకి ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటే మనం దాంట్లో ఉన్న టూల్స్ యూస్ చేసి మనం ఫస్ట్ ఎయిడ్ చేసుకునేవచ్చు ఎమర్జెన్సీకి. మీనింగ్ చూద్దాం. A small box containing basic medical supplies for emergencies. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించే ఔషధాల పెట్టి. అంటే ఏమి మనకి ఎమర్జెన్సీస్ టైంలో యూస్ చేసేదాన్ని ఫస్ట్ ఎయిడ్ కిట్ అంటాం. ఇక్కడ ఈ విధంగా బాక్స్ ఫస్ట్ చూసారంటే బాక్స్ ఈ విధంగా బాక్స్ ఉంటుంది. కింద చూసారు సెకండ్ దాంట్లో చూసారంటే ఈ విధంగా ఐటమ్స్ ఉంటుంది. ఏదైనా ఫుడ్ అయినప్పుడు దానికి తగ్గ ఆయిల్మెంట్స్, మెయిన్లీ ఏమి ఎక్కువ ఇలాంటి బ్యాండేజెస్, ఇలాంటి మనకి పుండు తగిలినప్పుడు దానికి కట్టేదానికి ఒక దారము, ఇలాంటి స్టాప్స్, సీజరు అలాంటివన్నీ ఉంటుంది ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో. ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం. We should always keep a first aid kit at home. మనం ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ని ఎప్పుడు ఉంచా ఎప్పుడు ఉంచుకోవాలి అంటున్నాం. మనం ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటే మనకి ఏదైనా పిల్లలు, మన ఇంట్లో పిల్లలు ఉన్నారు ఇప్పుడు ఏదైనా గమ్మున ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడైనా పడి దెబ్బలు తగిలినప్పుడు మనం ఈ ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటే దాన్ని వేసి మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు సింపుల్గా. ఇంకొక ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం.
Every school should have a first aid kit. Every school should have a first aid kit అంటే ప్రతి స్కూల్లోనూ కంపల్సరీ ఏమి ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలి అంటాం. అంటే స్కూల్ అంటే చాలా మంది పిల్లలు ఉంటారు, చాలా మంది పిల్లలు ఏమి ఆడుకునేటప్పుడు ఎవరో ఒకరు కింద పడుతూ ఉంటారు. అలాంటప్పుడు దెబ్బలు తగిలినప్పుడు ఈ ఫస్ట్ ఎయిడ్ కిట్ యూజ్ చేసి మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం. Teacher used the first aid kit when I got hurt. అంటే ఏమి, ఒక నేను నాకు దెబ్బ తగిలినప్పుడు టీచర్ ఏం చేసింది, ఫస్ట్ ఎయిడ్ కిట్ని ఉపయోగించి దాన్ని ట్రీట్మెంట్ చేసింది అనమాట. అది ఇంకొక ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం. There are bandages and medicines in the first aid kit. There are bandages and medicines in the first aid kit. అంటే ఏమి, ఫస్ట్ ఎయిడ్ కిట్లో బ్యాండేజెస్, మెడిసిన్స్ ఇలాంటి ఐటమ్స్ అంతా ఫస్ట్ ఎయిడ్ కిట్లో ఉంటుంది. ఇంకొక వర్డ్ చూద్దాం. Fourth word shoe rack. S H O E shoe rack, R A C K shoe rack అంటే చెప్పుల స్టాండ్ అని అంటాం. షూ ర్యాక్ ఏమంటాము మనం, చెప్పుల స్టాండ్ అని అంటాము. మీనింగ్ ఏంటి, a stand or shelf used to keep shoes organized. చెప్పులను అమర్చేందుకు ఉపయోగించే షెల్ఫ్ లేదా స్టాండ్ అని అంటాము. ఇప్పుడు మనకి ఈ చెప్పుల స్టాండ్ షూ ర్యాక్ కూడా మనకి ఏమి ప్లాస్టిక్లో దొరుకుతుంది, ఇనుములో దొరుకుతుంది, చెక్కలోనూ దొరుకుతుంది. ఇక్కడ ఫస్ట్ వన్ ఉండే చూసారంటే చెక్కతో చేసిన షూ ర్యాక్స్. దీనికి క్లోజ్ ఓపెన్, ఈ డోర్స్ ఉంది కదా దాన్ని క్లోజ్ చేసుకుని ఈ సన్న సన్నగా ఉండేదాన్ని గాలిపోయి మనకి షూ ర్యాక్స్ కూడా అంత స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ సెకండ్ వన్ చూసామంటే ప్లాస్టిక్తో చేసింది. థర్డ్ వన్ వచ్చి స్టీల్తో చేసింది. ఈ స్టీల్ పైన కూడా మనం అదే విధంగానే షూస్ని స్లిప్పర్స్ని మనం పెట్టుకోవచ్చు. ఎగ్జాంపుల్స్ అంటే చూద్దాం. Please place your shoes on the shoe rack. దయచేసి మీ చెప్పుల్ని షూ ర్యాక్ పైన పెట్టండి. అంటే మనకి షూ ర్యాక్ పైన పెట్టుకున్నామంటే చెప్పుల్ని నీట్గా ఉంటుంది చూసేదానికి. అదే ఎక్కడంటే అక్కడ వదిలేసామంటే ఏమి ఆ చెప్పుల్లో ఉన్న డస్ట్ అంతా సరే మనకి ఇల్లంతా చేరి క్లీన్ డర్టీగా అయిపోతుంది. ఇంకొక ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం. We bought a new wooden shoe rack yesterday. అంటే మేము ఏం చేసాము, నిన్న చెక్కతో చేసిన వుడెన్ షూ ర్యాక్ని కొన్నాము. మేమనే కాకుండా వాళ్ళు కొన్నారు, అతడు కొన్నాడు, ఆమె కొనింది, అలా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం. Keep your shoes in the shoe rack before entering. లోపలికి రావడానికి ముందు తన షూల్ని షూ ర్యాక్లో పెట్టండి అంటున్నాం. ఇప్పుడు సపోజ్ ఎవరో ఒక వ్యక్తి మా ఇంటికి మా పిల్లలు ఇప్పుడే వచ్చారు, మా పిల్లలకి నేనేం చెప్తున్నాను, ఆ షూల్ని ఎక్కడంటే అక్కడ పెట్టబాకండి, షూ ర్యాక్లో పెట్టండి అని చెప్తున్నాను. అది ఇప్పుడు మనం షూ ర్యాక్లో పెట్టుకుంటే చూసేదానికి నీట్గా ఉంటుంది కదా, అందుకోసం. ఇంకొక ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం. The shoe rack is placed near the door. అంటే షూ ర్యాక్ ఎక్కడ ఉంది, నియర్ డోర్కి దగ్గరలో ఉంది అంటున్నాము. ఇంకొక వర్డ్ చూద్దాం. Fifth word dressing table. D R E S S I N G dressing table, T A B L E dressing table అంటే అలంకరణ టేబుల్ లేదా Dressing Table అని అంటాం. మీనింగ్ చూద్దాం. A table with a mirror and drawers used for grooming. అద్దం మరియు డ్రాయర్లు ఉన్న మేకప్ లేదా అలంకరణకు ఉపయోగించే మేజ్ అంటే టేబుల్. మేజ్ అంటే ఏంటి, టేబుల్. ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి, చిన్నదిగా ఉంది. ఇది చిన్న పిల్లలకి బాగా యూజ్ చేయొచ్చు. రౌండ్ రౌండ్ మిర్రర్గా ఉంది. ఇక్కడ కింద చిన్న చారు ఉంది. ఈ చారు పైన నిల్చుకొని వాళ్ళు ఏమి మన ఫేస్కి ఏమేమి కావాలో అవన్నీ అలంకరణ చేసుకోవచ్చు.
ఇంకొక కింద ఇక్కడ సెకండ్ వన్ ఉండేది చూడండి, ఇది కొద్దిగా పెద్దదిగా ఉంది. ఇది ఏమి ప్లాస్టిక్ తో చేసి చేసింది. అదే విధంగా మనకి అద్దం ఉంది. ఇటు సైడ్ ర్యాక్స్ చిన్న చిన్న ర్యాక్స్ గా ఉంది కూడా. అక్కడ వచ్చి మనము ఏమేమి ఐటమ్స్ యూజ్ చేస్తామో ఫేస్ అలంకరణకి అవన్నీ మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. కింద డ్రా డ్రాస్ టైప్ కూడా ఉంది కదా, అక్కడ కూడా మనకి ఏమైనా థింగ్స్ కావాలంటే పెట్టుకోవచ్చు. ఇది ఒక మోడల్ గా ఉంది. ఇక్కడ థర్డ్ వన్ చూసామంటే ఇది ఒక మోడల్ గా ఉంది. ఓన్లీ అద్దము సింగిల్ చిన్న కొద్దిగా చిన్నదిగా ఉంది. సెకండ్ దాంట్లో పోల్చుకుంటే థర్డ్ వన్ కొద్దిగా చిన్నదిగా ఉంది. ఇక్కడ ఫోర్త్ వన్ చూసామంటే అదే విధంగానే మనకి అద్దము ఎక్కువ పెద్దదిగా ఉంది, సైడ్ ర్యాక్సెస్ ఉంది, కింద డ్రాయర్స్ ఉంది. మనకి ఏమేమి కావాల్సిన ఐటమ్స్, మన అలంకరణ కోసం ఏమేమి ఐటమ్స్ కావాలన్నా అవన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇప్పుడు గర్ల్స్ అయితే లిప్స్టిక్, హెయిర్ డ్రయర్ చాలా ఐటమ్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి ఐటమ్స్ అంతా ఇక్కడ మనము పెట్టుకోవచ్చు. ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం. She looked at herself in the mirror on the dressing table. ఆమె Dressing Table మీద అద్దంలో తనను తాను చూసింది. అంటే ఏమి, ఆ Dressing Table దగ్గర ఉన్న అద్దంలో తనను తాను చూసుకునిందంట, ఎలా ఉంది అనేసి. ఇంకొక ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం. She combs her hair in front of dressing table. ఆమె ఏం చేసింది, తన తల తలని అద్దం ముందు నిల్చుకొని తల దూకునింది. Dressing Table ఉన్న అద్దం ముందు నిల్చుకొని తలను దూకునింది అంటున్నాము. ఇంకొక ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం. There are perfumes and a mirror on the dressing table. అంటే ఆ టేబుల్ దగ్గర, Dressing Table దగ్గర ఏమేమి ఉంది, పర్ఫ్యూమ్స్, మిర్రరు, మళ్ళీ ఇంకేదైనా మనకి ఏమైనా ఏ కాస్మెటిక్స్ కావాలన్నా అవన్నీ మనము Dressing Table దగ్గర పెట్టుకోవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం. The dressing table has a round mirror. ఇక్కడ మనకి ఫస్ట్ వన్ చూసామంటే ఈ Dressing Table ఎలా ఉంది, రౌండ్ రౌండ్ వన్ లో ఉంది. ఇవన్నీ ఎలా ఉంది, సెకండ్ థర్డ్ రెక్టాంగిల్ షేప్ లో ఉంది. మనకి రెక్టాంగిల్ షేప్ లో మనకి మిర్రర్స్ ఉంది. మీరు కూడా మీ ఇంట్లో Dressing Tables యూస్ చేస్తున్నారా? అయితే ఎలాంటి టైప్ యూస్ చేస్తున్నారు కమెంట్స్ లో చెప్పండి. మనము డే ఫోర్టీన్ లో ఒక ఐదు పదాలు నేర్చుకున్నాం. ఆ ఐదు పదాలు అందరూ చాలా మంది ఉపయోగిస్తూనే ఉంటారు. ఏ ఏ పదాలు ఒకసారి చూద్దామా? First word bookcase, second word wardrobe, third word first aid kit, fourth word shoe rack, fifth word dressing table. ఈ ఐదు పదాలను మనము మన ఇళ్ళల్లో ఉపయోగిస్తూనే ఉంటాము కదా. ఆల్రెడీ చాలా మంది ఇళ్ళల్లో వార్డ్రోబ్స్ ఉంటుంది, బుక్ కేసెస్ ఉంటుంది, షూ ర్యాక్స్ ఉంటుంది, Dressing Tables ఉంటుంది, ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కూడా చాలా మంది ఇళ్లలో యూజ్ చేస్తూనే ఉంటారు. ఈ రోజు మనము ఈ ఐదు పదాలను నేర్చుకున్నాం కదా. మనము ఇంకొక ఐదు పదాలను డే ఫిఫ్టీన్లో నేర్చుకుందాం. ఈ రోజు మీకు ఈ పదాలు నచ్చిందా? ఎవరెవరిలో ఏ ఏ వస్తువులు యూజ్ చేస్తున్నారో కొంచెం కమెంట్స్లో చెప్పండి. మీరు డే వన్ నుంచి డే డే థర్టీన్ వరకు ఏ ఏ వర్డ్స్ నేర్చుకున్నాము, ఎన్ని వర్డ్స్ నేర్చుకున్నామని తెలుసుకోవాలా? అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ లింక్స్ ఇస్తాను, మీరు వెళ్ళి చూసేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో మేము మీకు వస్తుంది, మీరు అప్పుడు చూడవచ్చు. Please like, share and subscribe my channel. Thank you all.